ఆర్మూర్ పట్టణంలోని ACP కార్యాలయంలో రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ నూతన సంవత్సర క్యాలెండర్ మరియు స్టిక్కర్లను ఆర్మూర్ ACP జగదీష్ చందర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ACP జగదీష్ చందర్ మాట్లాడుతూ ఆర్మూర్లో రోటరీ క్లబ్ సేవలు స్ఫూర్తిదాయకమని, వారికి ఎల్లప్పుడూ సహకారాలు పోలీస్ శాఖ తరపున ఉంటాయని తెలిపారు. అనంతరం రోటరీ అధ్యక్షులు పట్వారి గోపికృష్ణ ACPని సన్మానించి జ్ఞాపిక అందజేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రోటరీ కార్యదర్శి Patwari Tulasi, project chairman sponsor Rasa Anand, Pushpakar Rao, Rajneesh Kirad, Sasidhar, కార్యాలయం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
తల ఒకటి. అదే తల ఒకటి పట్టుకుంటే ఏం మీరు పట్టుకుంటారు? స్టిక్కర్ ఇది.
స్టిక్కర్ పెట్టుకోవచ్చు సార్, డైరెక్ట్ పెట్టుకోవచ్చు.